పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లిలో ఈ నెల 10వ తేదీన సోమవారం జరిగిన విమలమ్మ హత్య కేసులో నిందితుడిని అరెస్టు చేసినట్లు కల్లూరు సీఐ జయరామయ్య తెలిపారు. ఎల్లంకివారిపల్లిలో ఈ నెల 10వ తేదీ సాయంకాలం 4 గంటల సమయంలో కళావతి ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి కళావతి మెడలో బంగారు చైను లాక్కొని ఆ తోపులాటలో అడ్డు వచ్చిన విమలమ్మను హత్య చేయడం జరిగింది. సమాచారం అందుకున్న కల్లూరు పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని పై అధికారులకు తెలియపరచగా క్లూస్ టీం పిలిపించి దర్యాప్తు చేపట్టారు. చిత్తూరు ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ ఆధ్వర్యంలో ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి Kalluru CI Jayaramaiah, SI Venkateswarlu, Subbareddy, police సిబ్బంది దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో భాగంగా గోపన్నగారిపల్లికి చెందిన మోహన్ పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. ఈ నెల 11వ తేదీన మంగళవారం సాయంత్రం ముద్దాయి మోహన్ను పులిచెర్ల రైల్వే స్టేషన్ వద్ద అరెస్టు చేసి అతని వద్ద 27 గ్రాముల బంగారు చైన్ను స్వాధీనం చేసుకుని అరెస్టు చేశారు. ఈ హత్య కేసును 24 గంటల్లో ఛేదించి ముద్దాయిని అరెస్టు చేసినందుకు చిత్తూరు ఎస్పీ అభినందించారు. అరెస్టు అనంతరం బుధవారం పాకాల కోర్టు నందు ముద్దాయిని హాజరుపరిచినట్లు సీఐ తెలిపారు.